ఉప్పొంగిన ఉత్సాహం ఉరకలేసిన అభిమానం జన ప్రభంచం నడుమ జనసేనాని నామినేషన్ పిఠాపురం నియోజకవర్గంలో అడుగడుగున హారతులు మహిళల అభిమానం మెద్దెల ఎక్కిన అభిమానం నిండు గర్భిణీ శ్రీ సైతం పవన్ కోసం ఎదురుచూపు రాష్ట్రమంతా పిఠాపురం వైపే చూస్తున్న తరుణంలో నేడు హనుమాన్ జయంతి సందర్భంగా పిఠాపురం జనసేన టీడీపీ బీజేపీ ఉమ్మడి కూటమి పీఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థి జనసేన అధినేత కొన్నిదెల్ల పవన్ కళ్యాణ్ నామినేషన్ దాఖలు చేశారు ఈ ఫేబ్రోల్ నుంచి ర్యాలీగా బయలుదేరి గొల్లప్రోలు పట్టణం మీదుగా భారీ ర్యాలీగా నామినేషన్ వేసేందుకు భారత మధ్యలో మహిళలు పూలవాళ్లు హార్తలతో క్రితాపురం మాజీ ఎమ్మెల్యే గిరీష్ వర్మ బీజేపీ ఇన్ఛార్జ్ వి కృష్ణం రాజు జనసేన రాష్ట ప్రధాన కార్యదర్శి కొడిదల నాగబాబు కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి తంగళ్ల ఉదయ్ శ్రీనివాస్ జనసేన నాయకులు పిల్ల శ్రీధర్ పిల్ల శివశంకర్ మచ్చ అప్పాజీ గుండ్రా జగ్గారావు మారిశెట్టి బుజ్జి జనసేన టీడీపీ బీజేపీ నాయకులు కార్యకర్తలు అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు అదికి బచ్చేక గల్లంకి లేదుని ఇక్కడ చాయిస్ ఇదిగో చూస్కోండి సంవత్సరాలుగా గారు దశాబ్దంగా మనకి ఉన్నయ్ ప్రభుత్వ ప్రభుత్వం దాంట్లో ని నేను ఈ రోజు నామినేషన్ మధ్యలో వేల మంది ప్రజా సమూహంతో ఆశీర్వచనాలు గ్రామ విమానాలు వచ్చాను ఇక్కడికి ఇంకా టైం అయిపోతుందని చెప్పి ప్రజలు షార్ట్ కట్ తీసుకొని ఇక్కడికి వచ్చాం మళ్ళీ వెళ్ళేటప్పుడు రెండు కొన్నిసారి వాళ్ళందరూ ఆశీర్వచనాలు తీసుకొని సాయంత్రం సభించడం ఎన్నికలు ఆంధ్రప్రదేశ్కి కాదు రెండు వేల నలభై ఏడుకి వచ్చే తరానికి চল কীলকৈ কীলক এতিকে টিডিপি ভাৰতীয় জানা পাৰি ৰূপে মুখ জেনে বলম পুচুকৈ ৰাষ্ট্ৰ প্ৰয়োজনাল తెలుగుదేశం పార్టీ అందరూ ఉన్నప్పుడు నిలబడి ముందుకి అదేవిధంగా దాంట్లో చాలా బలమైన నాయకులు త్యాగాలు తగ్గలేదు మాకు మందపేట రావలసింది కాకుండా చాలా ఒక ముప్పై నాలుగు నియోజకవర్గాలు మా అభ్యర్థుల తగ్గకుండా నియోజకవర్గాల్లో కూడా నేను విత్డ్రా చేయడం జరిగింది సద్దు దాంట్లో భాగంగానే చాలా బలమైన ప్రజానాయకులు ప్రజల్లో బలమైన అవగాహన ప్రజా సమస్యలు లేదు అలాంటి వ్యక్తి వర్మగారు వర్మగారు సో ఆ కోసం ఈ సీట్ని త్యాగం చేశారు మనస్ఫూర్తిగా వారికి ఈ సందర్భంగా వారి ఖచ్చితంగా మిత్రులకు నమస్కారం ఈ త్యాగం రాష్ట్ర ప్రయోజనాలకే కానీ వ్యక్తిగత వ్యక్తిగత ప్రయోజనాలు దాటి చేస్తారు సో మనస్ఫూర్తిగా వారికి కూడా భవిష్యత్తులో ఉన్నత స్థానాలను నిర్వహించాలి దానికి నా కృష్ణ అలాగే జనసేన కాకినాడ పార్లమెంట్ పరిధిలో పిఠాపురం కూడా వస్తుంది దానికి రంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ టీ టైమ్ అధ్యక్షుడిగా టీ టైం వ్యవస్థాపకుడుగా పోయింది ప్రజా పాతిక వేల మంది పైకి అయినా ఉద్యోగాలు అలాగే దేశం నలుమూలలా అలాంటి చూడవచ్చు ఇలాంటి వ్యక్తి పార్లమెంట్ కాకినాడ పార్లమెంట్ కలిగారు ఖచ్చితంగా అది ఉపాధి అవకాశాలు కానీ మనకు కావాల్సిన ఓఎన్జీసీ వల్ల జరగ ఆవిష్లు కానీ ఇవన్నీ చట్టసభ మనకు మన పార్లమెంట్ బలంగా మాట్లాడగలిగారు కదా తెలుగే కాదు ఆంగ్ల భాషలో హిందీ తమిళ్ కూడా వ్యక్తి రోజు మేము గవర్నమెంట్ అభ్యర్థిగా జాగ్రత్త కృష్ణదాస్ గారు భారతీయ జనతా పార్టీ నాయకులుగా అందగా ఉన్న ఎన్డిఏ కూటమి ఈ తెలుగుదేశం మరి జనసేన భారతీయ జనతా పార్టీ అఖండ విజయం సాధించుకోవచ్చు దానికి తర్చాలను

కొంత తారీఖు వస్తుంది పెన్షన్ వాళ్ళకి సంబంధించిన ఇంటికి పంపుతా లేదా ఎన్నికల నేపథ్యంలో ప్రభుత్వం రాజకీయ దేశాల కోసం చెప్తాను దీనికి మీరు ఏం మెసేజ్ అన్నా ఇది నిజంగా కనుక చీఫ్ సెక్రటరీ కానీ పోలీస్ అధికారులు కానీ దీనికి అడ్డంకులు కలుపు కల్పించకపోతే పెన్షన్ వెళ్ళకి జరుగుతుంది పెన్షన్ వెళ్ళకి జరుగుతుంది కచ్చిత కాదు దీన్ని ప్రభుత్వం ఆపాలనుకుంటే ఇది ఖచ్చితంగా ఈ రోజు ఈ ఒకటో తారీఖు ఇంటికి పెన్షన్లు అందకపోతే దాంట్లో ప్రభుత్వం చూపుతోంది కొన్ని మనిషి అమ్మ సార్ పెటాపర్ ప్రజలకి మీరు ఇచ్చే సండేస్ వెంటనే ఎన్నికలు రాకపోతే ఎలా కదా ఓటీ మెజార్టీ అంటున్నారు ప్రజలకి మీరు ఇచ్చి సండేస్ ఇది ఇప్పుడు దాకా మనం ఆంధ్రప్రదేశ్లో ప్రధాన ఉంది త్రికోణ పోటీ వాళ్ళు ఈసారి ఈ పోటీ అన్ని సమస్యల మీద సమగ్రాన్ని దృష్టి పెట్టడానికి ఇప్పుడు నేను వట్లగారు విడివిడిగా పోటీ చేయడానికి కలిసి ఉమ్మడిగా ఒక ప్లాట్ఫామ్ పోటీ చేయడానికి సమస్యలను పరిష్కరించడానికి చాలా సులభం అలాగే క్లాష్ ఉంది లేదంటే ఏదన్నా సరే ఈ సమస్యను ఎలా సాల్వ్ చేయాలి ఎలా సాల్వ్ చేయాలని ఒక ఇది ఉన్నప్పుడు ఒక డిబేట్ ఉన్నప్పుడు దాని సామరస్య వాతావరణం పరిష్కరించాలి అలాగే ఐదు వేలు కలిస్తేనే కదా ఇంతమంది కలిసి వస్తే సమస్యకి మరింత బలమైన పరిష్కారం అలాగే చూసిన